ఈరోజు కర్నూలు జిల్లాలో మంత్రిగా పనిచేసినటువంటి పేకాట మంత్రి అనేటువంటి పేరు ఏదైతే ఉందో ఆ యొక్క మంత్రి గుమ్మనూరు జయరాము ఈరోజు ఆలూరు నియోజకవర్గంలో పోటీ చేయకుండా గుంతకల్ నియోజకవర్గంలోనే నేను పోటీ చేస్తానని చెప్పడం ఏదైతే ఉందో ఇది చాలా చిగ్గుచేటు. ఎందుకంటే నువ్వు నీ నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి ఏందో ఫస్ట్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడున్నటువంటి ఏ ఒక్కరికి కూడా నువ్వు న్యాయం చేయకుండా ఈరోజు గుంటకల్కి వస్తానంటే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. గుమ్మనూరు జయరాం గారు, మీరు పునరాలోచన చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డిక్లరేషన్ చేస్తారో ఆ రోజు మేమంతా నమ్ముతాం, కానీ నువ్వు ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి గుంతకల్ ఎమ్మెల్యే టికెట్ నాకు ఇచ్చినారని చెప్పడం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ ఎవరైతే 5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క కార్యకర్తకి అండదండగా నిలబడి కార్యకర్తలను కాపాడుకున్నటువంటి ఇన్ఛార్జ్ చంద్రగౌడ్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా అధిష్టానం ఆలోచన చేసి ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా అందరి తరపున కూడా మేము కోరుతా ఉన్నాం. అలాగే మీరు కనుక ఈ జితేంద్ర గౌడ్ అన్న గారికి కాకుండా గుమ్మనూరు జయరాంకి ఇచ్చినట్లయితే ఇక్కడ ఖచ్చితంగా మేము ఓడగొట్టేదానికి కూడా వెనకాడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ఒక చిన్న విజ్ఞప్తి. గుంటకల్లో గత 5 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసింది ముఖ్యంగా జితేంద్ర గౌడ్ నాయకత్వంలోనే నడుచుకున్నారు. దాంట్లో భాగంగా గుంటకల్లో ఎక్కడ లేని విధంగా 7 కౌన్సిలర్ సీట్లు కూడా గెలిపించుకున్నారంటే కార్యకర్తలకు ఏ రకంగా అండగా ఉన్నాడో ఒకసారి గమనించాలా. ఇప్పుడు ఎక్కడి నుంచో వస్తున్నాడు వేరే పార్టీ, అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాననడము, ఆయన మన పార్టీ అధిష్టానం ప్రకటించక ముందునే ఆయన ప్రెస్ మీట్లో చెప్పుకోవడము, ఇవన్నీ సమంజసం కాదు. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా సిద్ధపడతాము. జితేంద్ర గౌడ్ టికెట్ ఇవ్వకపోతే మాత్రం, జితేంద్ర గౌడ్ టికెట్ ఇస్తేనే టీడీపీ క్యాడర్ బలోపేతం అవుతుంది. టీడీపీ ఇక్కడ ఎమ్మెల్యే గెలవడానికి కూడా జితేంద్ర గౌడ్ ఎమ్మెల్యే టికెట్ ఇస్తేనే గెలుస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకి ధన్యవాదాలు.
చాలా బలోపేతమయ్యి తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో ఇక్కడ గెలుస్తుందని తెలుసుకొని ఎక్కడో వేరే పార్టీ నుంచి వచ్చి ఈరోజు అధిష్టానం ఏమి చెప్పకుండా అతనుగా స్వతహాగా నాకు గుంతకల్ నియోజకవర్గంలో నేను సీటు తెచ్చుకొని గెలుస్తానని ఆయన స్వలాభానికి చెప్పుకుంటున్నాడు. అతను వస్తే ఇక్కడ ఏ వర్గంలో వాళ్ళైనా కూడా ఎవరు ఏ కార్యకర్తలు కూడా ఎటువంటి సహాయ సహకారాలు అతనికి లభించవు. 5 ఏళ్లుగా ఇక్కడ గుంటకల్లో జితేంద్ర గౌడ్ గారు చాలా కష్టపడి పార్టీని చాలా ముందుకు తీసుకువెళ్లారు. అటువంటి వారిని అధిష్టానం గుర్తించి వారికే ఎమ్మెల్యే సీట్ ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరి పెద్దలందరికీ నా నమస్కారాలు. చాలా బలోపేతమయ్యి తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో ఇక్కడ గెలుస్తుందని తెలుసుకొని ఎక్కడో వేరే పార్టీ నుంచి వచ్చి ఈరోజు అధిష్టానం ఏమి చెప్పకుండా అతనుగా స్వతహాగా నాకు గుంతకల్ నియోజకవర్గంలో నేను సీటు తెచ్చుకొని గెలుస్తానని ఆయన స్వలాభానికి చెప్పుకుంటున్నాడు. అతను వస్తే ఇక్కడ ఏ వర్గంలో వాళ్ళైనా కూడా ఎవరు ఏ కార్యకర్తలు కూడా ఎటువంటి సహాయ సహకారాలు అతనికి లభించవు. 5 ఏళ్లుగా ఇక్కడ గుంతకల్లో జితేంద్ర గౌడ్ గారు చాలా కష్టపడి పార్టీని చాలా ముందుకు తీసుకువెళ్లారు. అటువంటి వారిని అధిష్టానం గుర్తించి వారికే ఎమ్మెల్యే సీట్ ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరి పెద్దలందరికీ నా నమస్కారాలు.
వెనక్కి పొడుగుంటే మీరు ముందు ఉండండి.
తెలుగుదేశం పార్టీ భూస్థాపన చేసిన వ్యక్తి మనకు అవసరము. తెలుగుదేశం పార్టీ భూస్థాపన చేసిన వ్యక్తి మనకు అవసరము. తెలుగుదేశం పార్టీ భూస్థాపన చేసిన వ్యక్తి మనకు అవసరము. ఆలూరులో పనికాని చెత్త గుంతకల్లో పనికొస్తుందా? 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 చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కేటాయించాలా ఎమ్మెల్యే టికెట్ చంద్రబాబు అన్నకి? కేటాయించాలా ఎమ్మెల్యే టికెట్ చంద్రబాబు అన్నకి? కేటాయించాలా గుంతకల్ ఎమ్మెల్యే టికెట్ చంద్రబాబు అన్నకి? గుమ్మనూరు జయరాం వద్దు, గుమ్మనూరు జయరాం వద్దు, గుమ్మనూరు జయరాం వద్దు. చంద్రబాబు నాయకత్వం.